పూర్వం రోజుల్లో ప్రతి ఇంట్లో ఒక కుండ గెంజి వార్చిన తర్వాత దాన్ని పోయటానికి ఉంచుకునేవారు. ఆ గెంజి అందులో పోసేసి, లేకపోతే బియ్యం కడిగి నీళ్లు కానీ పోసేసి వాటిని నిలవ ఉంచేసి దాన్ని లక్ష్మీచారులాగా కాస్త వారానికి 2-3 సార్లు కాస్త పొయ్యి మీద పెట్టి దాన్ని దాలింపేసుకుని దాన్ని భోజనంలో వాడేవారు. ఆ లక్ష్మీ చారు అనేది ఎందుకు లక్ష్మి అన్నారంటే, పూర్వం రోజుల్లో ఆ గెంజిని నిల్వ ఉంచటం వల్ల అది పులిసి గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరుగుతాయి అందులో. ఆ గుడ్ బ్యాక్టీరియాల చారే లక్ష్మీ చారు. గుడ్ బ్యాక్టీరియా లక్ష్మి అంటే కలిసి వస్తుంది అని అర్థం. ఆ ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాల వాతావరణం పెరిగి మన లోపల బ్యాడ్ బ్యాక్టీరియాలు తగ్గటానికి ఆ పులిసిన లక్ష్మీ చారు అనేది చాలా చాలా ఆరోగ్యానికి మంచిది. అనేక విటమిన్స్, మినరల్స్ అందులో తయారవుతాయి పులవటం వల్ల. ఆ కన్వర్షన్ బాగా జరుగుతుంది. అందుకని పల్లెటూళ్ళల్లో ఈ రోజుల్లో కూడా ఆ కుండలు పెట్టుకుంటున్నారు కదా, అది కొనసాగించండి. లేని వారు కూడా ఇట్లాంటిది ఎప్పుడన్నా వస్తే గంజి తీసేసి కొద్దిగా అట్లా పొలవ పెట్టి దాన్ని కూడా ఇట్లా వాడుకోగలిగితే మీలో బ్యాడ్ బ్యాక్టీరియాలు తగ్గి గుడ్ బ్యాక్టీరియాలు పెరిగి ఇమ్యూనిటీ బాగా పెరగటానికి, స్ట్రెస్ లెవెల్స్ బాగా తగ్గటానికి, గుండె ఆరోగ్యానికి, అనేక రకాల సమస్యలు రాకుండా రక్షించుకోవడానికి గుడ్ బ్యాక్టీరియాలు చేసే మేలు ఇంత అంత కాదు. అలాంటి గుడ్ బ్యాక్టీరియాల కోసం లక్ష్మీ చారు ఆరోగ్యానికి తిరుగులేని రహస్యం, వాడి చూడండి.